ఉమ్మడి srikakulam జిల్లా పలాస రాజంలోని లక్కీ షాపింగ్ మాల్ అరాచకాలు మామూలుగా లేవు. కలర్ఫుల్ లైట్లు, డెకరేషన్తో కస్టమర్లను ఆకర్షిస్తోన్న లక్కీ షాపింగ్ మాల్ వారిని అడ్డంగా దోచుకుంటోంది. సంక్రాంతి పండగ వేళ వినియోగదారులను నిండా ముంచుతోంది. డిస్కౌంట్ సేల్ అంటూ ప్రకటనతో ఊదరగొడుతూ క్వాలిటీ లేని బట్టలను అంటగడుతోంది. లక్కీ షాపింగ్ మాల్ పలాస రాజంలో మొదలైనప్పటి నుంచి ఇదే తీరులో వ్యవహరిస్తోంది. కొత్త కొత్త ట్రెండ్స్ అంటూ ఏవేవో వస్త్రాలను తెచ్చి ఇక్కడి ప్రజలకు అమ్మేస్తోంది. రంగురంగుల లైట్ల మధ్య క్వాలిటీ లేని వస్త్రాలను వినియోగదారులకు చూపిస్తోంది. ఆ లైట్ల ఫోకస్ లో అసలేదో నకిలీదేదో తెలుసుకోవడం కష్టంగా మారుతోంది. వస్త్రాలు కొనుగోలు చేసి ఇంటికి వెళ్లి చూస్తే గాని లక్కీ షాపింగ్ మాల్ మోసం తెలియడం లేదు. ఆ తర్వాత లబోదిబోమనడం తప్ప ఏమీ చేయలేకపోతున్నారు కస్టమర్లు. ఇదేమని ప్రశ్నిస్తే ఏవేవో సమాధానాలు చెబుతూ కస్టమర్లను బురిడి కొట్టిస్తున్నారు. డిస్కౌంట్ సేల్ అంటే క్వాలిటీ లేని వస్త్రాలు అమ్మడమేనా అని వినియోగదారులు ప్రశ్నిస్తున్నారు. వీరి ప్రకటనలు చూసి మోసపోయామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్రైజెస్ పెంచేసి దానిలోనే ఆఫర్స్ ఇచ్చేస్తున్నారు. సగం రేటుకి అని చెప్పి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు టూ థౌసండ్ షర్ట్ ఉందనుకోండి, ఆ టూ థౌసండ్ షర్ట్ని ఫైవ్ హండ్రెడ్ తగ్గించి అదే ఆఫర్ అని చెప్పి ఇచ్చేస్తున్నారు అంతే.
సంక్రాంతి వేళ ఇలా మోసం చేస్తారా అని మండిపడుతున్నారు.
లక్కీ షాప్ కి విజిట్ చేసాం సార్. నాకు కలెక్షన్ అంతగా అనిపించలేదు. ప్రైసింగ్ అంటే అక్కడ క్వాలిటీ బట్టి ప్రైసింగ్ అనేది అంతగా ఏం బాలేదు సార్.
ఏడాదికోసారి వచ్చే పండగ వేళ ఇలాంటి అరాచకమేంటని నిలదీస్తున్నారు సిక్కోలుతో పాటు చుట్టుపక్క ప్రాంతాల ప్రజలు. బ్రాండెడ్ వస్త్రాల పేరిట వినియోగదారులకు కుచ్చుటోపి పెడుతోంది లక్కీ షాపింగ్ మాల్. యథేచ్ఛగా నాన్ బ్రాండెడ్ క్లాత్స్ అమ్మేస్తోంది. పెద్ద పెద్ద వేర్ హౌస్లను ఏర్పాటు చేసుకొని అక్కడ క్వాలిటీ లేని వస్త్రాలను డంప్ చేస్తోంది. వాటిని బ్రాండెడ్ వస్త్రాల స్టిక్కర్లను అంటిస్తూ కస్టమర్లకు అమ్మేస్తోంది. ఆ స్టిక్కర్లు చూసి వినియోగదారులు మోసపోతున్నారు. నిజమైన క్వాలిటీ వస్త్రాలే కావచ్చని అడ్డమైన వాటిని కొనుక్కుంటున్నారు. ఇలా అడుగడుగునా వినియోగదారులను మోసం చేస్తూ అక్రమంగా సొమ్ము చేసుకుంటోంది లక్కీ షాపింగ్ మాల్. వినియోగదారులు కూడా డిస్కౌంట్ల మోజులో పడి మోసపోతున్నారు. మరి ఇంత జరుగుతుంటే సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారన్నదే ఇక్కడ అసలు ప్రశ్న. సంక్రాంతి సీజన్ అంటేనే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని సందడి ఉంటుంది. ఈ సమయంలో సొమ్ము చేసుకోవడమే కొందరు వస్త్ర వ్యాపారుల దందా. ఇదే విధంగా లక్కీ షాపింగ్ మాల్ యాజమాన్యం వ్యవహరిస్తోంది. కొందరు అధికారులకు డబ్బులు ముట్టజెప్పి క్వాలిటీ లేని వస్త్రాలను కస్టమర్లకు అంటగడుతోంది. సంక్రాంతి వేళ వినియోగదారులను మోసం చేస్తోంది.